కొన్ని సంవత్సరాలుగా మీరు భూముల గురించి పోరాటం చేస్తారు. ఒకవైపు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మన ఏదైతే గాయత్రి మీరు చెప్పారు కదా, ఏదైతే అపర్ణ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మా భూములు ఆక్రమించుకుంటున్నారు అంటున్నారు కదా, ఎలా చూడొచ్చు వీటన్నిటిని?
వీటిని చూడండి అన్న, మొత్తం భూ కబ్జాలకు తెరమారిన, మొత్తం భూ కబ్జాలకు తెరమారి. ఇంతకుముందు విక్రమ్ రెడ్డి దొరకు మాకు వాదన ఉండే. ఇప్పుడు ఏం చేసిండు ఆయన, విక్రమ్ రెడ్డి దొర అంటే ఆయన మాకు భూములు ఇస్తానే చెప్పిండు కొన్ని రోజులు. అపర్ణ కంపెనీ ఎప్పుడైతే ఇన్వాల్వ్ అయిందో ఆ దొరని పక్కన పెట్టేసి మొత్తం ఏమున్నా మేము చూసుకుంటాం, ఏ గవర్నమెంట్ వచ్చినా మేము ఛాలెంజ్ చేస్తాం, మమ్మల్ని వాళ్ళు తట్టుకోగలరా లంబడోళ్ళు, వాళ్ళ వాళ్ళ లెక్కెంత వాళ్ళెంత అని చెప్పేసి మమ్మల్ని ఫుల్ దబాయించి ఎవరైతే ఇప్పుడు ఊర్లో నుంచి నేను ఈ అవతారం అన్నా ఎవరైనా చూస్తే కావాలని పెంచుకుని అంటారు. నాకు షోక్ లేదన్నా, నేను దేవుని గుడి కట్టిస్తున్నా, నేను పూజ చేసుకుంటున్నా, ఊరు కోసం సేవ చేయడానికి నేను మా తమ్ముడు ఇద్దరం చాలా కష్టం అంటే చాలా కష్టం. మేము పొద్దున్న ఇంటికాడ వెళ్ళి అంటే చెప్పేపోతాం, ఇంటికి వస్తామో రామో నో గ్యారంటీ, మీరు హ్యాపీగా ఉండండి అని చెప్పేసి పోతామన్నా. మాది మామూలు మామూలుగా వస్తా కదన్నా, మాది చెప్పుకుంటే అసలు తట్టుకోలేము. అసలు ఇక్కడికి ప్రెస్ ఇక్కడ దాకా వచ్చినామంటే ఇప్పుడు దాకా మా గోడ అసలు బయటికి పోలేదు. మాకు న్యాయం చేస్తారేమో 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 అని మస్తు రోజులు చూసినాం, మాకు ఎక్కడ కూడా న్యాయం అయితలే అన్న. మీ వల్ల మన మా సీఎం గారికి వెళ్ళి మన రేవంత్ రెడ్డి గారికి మేము నైంటీ నైన్ పర్సెంట్ ఓట్లు వేసినామన్న. ఆయన మాకేమైనా న్యాయం చేస్తారని కోరుకుంటున్నామన్న. ఇక్కడ కూడా కాకపోతే ఇందిరాభారత ధర్నా చేస్తాం, ఢిల్లీకి పోతాం. మా ఉన్న ఆస్తులు ఇల్లు బలరు తప్ప ఏం లేవు మాకు, ఉన్నాయి అమ్ముకొని కూడా మేము వస్తే వదిలే పరిస్థితి లేదన్న. మేము ఏడు సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నాం, ఇంకా ఏడు సంవత్సరాలు కానీ మా లైఫ్ మొత్తం కానీ చేస్తామన్న. మాకు ఉన్నదే ఏమంటున్నామన్న, మాకు లేని వద్దు.
అంటే ఇందాక ఒక మాట పొంగు మాకు ఏదైతే అపర్ణ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు మా ఇంకా పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఉన్నారని చెప్తున్నారు కదా, అయితే ఎవరు అట్లా చెప్పేవాళ్ళు?
చెప్తున్నాను రవీంద్ర రెడ్డి అంటే ఆయన రవీంద్ర రెడ్డి రవీంద్ర రెడ్డి లచ్చిరెడ్డి వాళ్ళు ఐదారు మంది వాళ్ళ ఇన్ఛార్జ్ అయితే ఉంటారో వాళ్ళు.
రవీందర్.
పొంగులేటి రెవెన్యూ శాఖ మంత్రి మా మనిషి ఉన్నాడు, ఇంకా మీరేం బీక్తారు? ఆ మాటలు కూడా మేము పిఎస్లో వెళ్ళి చెప్తే ఏం పొరుపు ఉంది మీతనా? ఇట్లా మాట్లాడుతుంటే ఫోన్లు గుంజుకుంటారు, ఇట్లా మాట్లాడుకుంటే ఫోన్లు గుంజుకుంటారు. ఇంకా మాతో ఏం రికార్డు ఉంటుంది సార్? ఆ గుడి కాడ ఒక దర్గా ఉందాడ, ఆ దర్గాకు పూజ చేయడానికి మావాడు పోతే అక్కడ ఎంత B D L P S, Shankarpally P S, Mogila P S, Narsingi P S, నాలుగు పిఎస్లో నలభై మంది వచ్చారు. నలభై మంది. ఆ ఫోటోలు మా తమ్ముడు చూపించారు ఇందాక. అది ఈయనకి ఈయన పేరు గోపాల్, ఆయనకి మూడు వందల అరవై తొమ్మిదిలో ఎకరా ఇరవై ఐదు గుంటలు లావణపట్ట భూమి ఉంది. అది మేము కొనుక్కున్నాం రా లంజాడు అని చెప్పి కాలు చేతులు పట్టుకొని ఇట్లా ఫోటో ఇందాక ఫోటో చూపించారు కదా, పట్టుకొని పోయి రెండు కిలోమీటర్లు తీసుకుపోయి క్యాంప్లో వేసి ఇష్టం వచ్చి కొట్టుడు. అక్కడ తట్టుకోలేకపోతున్నాం అన్న అంత దూరం. అందుకే ఇంత దూరం రావడం కారణం ముఖ్య దర్శనం అదే. కానీ మా పోరాటం ఇక్కడ కాదు, ఇంకెక్కడికైనా పోనీకి రెడీ, మేము సవానికైనా రెడీ. వాళ్ళు ఎట్లా మమ్మల్ని చంపుతారు ఆ విషయం మాకు తెలుసు. మాకు ఏం జరిగినా అపర్ణ కంపెనీ బాధ్యత, అది మీకు మేము లైవ్గా చెప్తున్నాం. ఇక సాయంత్రం రేపు పోయి పిఎస్లో కూడా కంప్లైంట్ ఇస్తాం, అయినా వాళ్ళు తీసుకోరు, ఇచ్చి పెడతాం.
ఇప్పుడు ఎట్లుంది మరి మీ తాండా పరిస్థితి? మరి
చాలా ఘోరంగా ఉందన్న, చాలా ఘోరంగా ఉంది. అసలు మేము పండుకుంటే నిద్ర రావు, మేము తేందా పోందాక కష్టాలు చేసి వస్తాం కదా, పండుకుంటే నిద్రలు రావు మాకు. ఏ టైంలో ఎవడొస్తుందో తెలియదు, ఎక్కడి నుంచి ఎవడొస్తుందో తెలియదు.
ఎవరైనా అటకాయించినామా మాకు ఇట్లా అన్నారు, మాకు అట్లా అన్నారు అని చెప్పి ఫోన్ చేయాలి, ఎఫ్ఐఆర్, ఫోన్ చేస్తే ఎఫ్ఐఆర్, ఫోన్ చేస్తే ఎఫ్ఐఆర్, ఒక్కొక్కరి మీద తొమ్మిది పది. నైట్ వచ్చి నైట్ పెట్రోలింగ్ చేస్తూ ఉంటారు, నైట్లో మొత్తం రౌండింగ్ చేస్తూ ఉంటారు. ఆడపిల్లలు దొడ్డికి వెళ్ళినా ఇక మేము లేవాలి, ఒక్కది లేవలేదు కాబట్టి వాళ్ళు ఎట్లా ఎక్కడ అవును ఎవడు ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. ఆ పరిస్థితిలో బతుకున్నాం అన్న.
మరి ఇందా ఇందాక ఇందాక ఒక మాట అన్నాం మీ ప్రెస్ మీట్లో, మా తాండా చుట్టూ గోడలు పెట్టిల్లని ఏదో అన్నారు కదా, అదేంటిది అది?
బంగా వాళ్ళు పెట్టారు చుట్టూ వాళ్ళు చుట్టూ వాళ్ళు వాళ్ళు అపర్ణ వాళ్ళే.
ఎవరు ఇదేంటి? ఎవరు మీ తాండా చుట్టూ?
ఆ తండా చుట్టూ వాల్ పెట్టి ఓ మన సేమ్ ఇది ఎట్లుందన్న, అది గేట్ ఎట్లుంది సేమ్ అట్లా ఉంటుంది మా తండా.
ఇప్పుడు మీరు బయటకు వెళ్ళాలన్నా
ఆ గేట్లకైనా పోవాలి, ఆ గేట్లకైనా పోవాలి. ఒక మన మా ఆర్ఐకి అదే మనం డీకి ఏకి చెప్పేసి కొంచెం ఇట్లా చేసిన చాలా ఇబ్బందికరం అవుతుంది, మాకు బాత్రూమ్ పోనీకి లేదని చెప్పేసి ఒక ఆర్ఐకి ఒక కంప్లైంట్ ఆర్ఐకి ఇచ్చినాం. చాలామంది చెప్పాం. చెప్తే ఆయన చిన్న వాళ్ళు ఒక దగ్గర పడేసిండు వచ్చి గవర్నమెంట్ వాళ్ళు ఎంబడే సస్పెండ్ చేపించి మళ్ళీ ఎట్టుందో ఏఎస్టీసీగా మళ్ళీ పెట్టేసి ఎంబడే పోలీసు వాళ్ళు ఏవాడి
అంటే మీరు ఒక జైలు ఉన్నట్టు ఇప్పుడు.
జైలు ఉన్నట్టే. మేము జైలు ఉన్నట్టే మా మీద త్రీ not సెవెన్లు త్రీ not seven ఎవరి మీద అవుతానా, సీట్ ఎవరి మీద ఓపెన్ అవుతానా, నేనేమో గల్లీ రౌడీనా, మానవగాలు చేస్తున్నా, దొంగతనం చేస్తున్నా, నేను పబ్లిక్ సేవ కోసం పనిచేస్తాను, మీద షీట్ ఓపెన్ చేస్తారా? రౌడీ షీట్ ఓపెన్ చేసారా నా మీద? తొమ్మిది కేసులు ఉన్నాయి ఇప్పుడు నా మీద. నెలకు నాలుగు సార్లు పోవాలి చెవెల కొట్టుకు. నేను పని చేసుకోవాలా, నా ముగ్గురు ఆడపిల్లలు, కొడుకు, వాడి హ్యాండికాపు, నేను పని చేసుకోవాలా, నా ఫ్యామిలీని చూసుకోవాలా, కోర్టు చుట్టూ తిరగాల, ఉంది లేదు లేకుంటే బహిరంగ సభ కూర్చుంటున్నాం. ఊర్లో ఊర్లో పెద్ద మనుషుల ద్వారా కూర్చుందాం, కూర్చొని మాకు ఉంటే ఇవ్వండి, లేకుంటే తీసుకుంటా అంటున్నాం.
అదే ఇప్పుడు మీరు బతకతందుకు తాండాలు ఉన్నారు, తాండా ఊరు చుట్టూ గోడ ఎందుకు కట్టిల్లు మరి?
వాళ్ళ బయటికి పోవద్దు, వాళ్ళ మాకు డిస్టర్బ్ కావద్దు, మీరు మీ లంబడం అనేది మా కంటికి కనిపించదు. మీరు డైరెక్ట్ కొండకల్లుతోవా, కొండకల్లు నుంచి ఊరు, ఊరు నుంచి శంకరపల్లి, అక్కడ బయట ఏమని చేసుకోండి, మా సైడ్లకు మీ లంబా డ్రెస్సులు అనేది లంబడోళ్ళు కనిపించదు, భూములలో కనిపించదు.
చుట్టుపక్కల భూములలో
కనిపిస్తే కథం ఇక
అంటే గోడ పెట్టింది ఏదైతే ఆ గోడ వెనుక మీ భూములు ఉన్నాయి కాబట్టి మీ భూములలోకి రావద్దని గోడలు పెట్టేసుకున్నారు.
రావద్దని గోడ అంతే, అడ్డ గోడ దాని గురించే ఆ గోడ పెట్టి దాని గురించి ఆ భూములకు అడుగు పెట్టోదు. మొన్న గ్రేవాడు ఉంది, ఆ గ్రేవాడు కోనికి ఒక చిన్న తవ్వు ఉన్నాడు, అంతా కట్టుకున్నారు, కొద్దిగా ఆపండి అని చెప్పి ఆపించిన దాన్ని కూడా మొన్న మూడు నాలుగు లారీలు తెచ్చి, ఫోటో ఉన్నారు ఎవరన్నా, లారీలు తెచ్చి రాళ్ళు గుమ్మరిచ్చారు, ఇంత పెద్ద రాళ్ళు అటాచ్ తప్ప వేరే బండ్లకు జరిగాయి ఆ రాళ్ళు, టిప్పర్ల టిప్పర్లు గుమ్మరించారు. ఇప్పుడు శవం చనిపోయినా కూడా మేము ఎక్కడి నుంచి ఏడబోయి పెట్టాలో కూడా తెలియదు, ఎక్కడ వారు చేరిస్తారో చేయని కూడా తెలియదు. అది మా పరిస్థితి.
అంటే మరి ప్రభుత్వం వచ్చింది ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం ఏంటంటే అందరికి బాగా చేస్తా అంటుంది.
మాకు పదేళ్ల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి దాకా మేమైతే పోలేదు. భీమార్ తన జస్ట్ రెండు మూడు వందల ఓట్లతో ఓడిపోయిండు. ఆయన ప్రతిసారి టచ్లో ఉంటుండు, నేను చేపిస్తా తమ్మి అంటుండు. ఈ మీ మీడియా మిత్రుల ద్వారా మాకు రేవంత్ రెడ్డి దగ్గరికి పోవాలి, ఈ మ్యాటర్ మాకు న్యాయం జరగాలని కోరుకుంటాం. మాకు main Aparna company, Aparna company లేకపోతే ఇక్కడ మాకు ఎప్పుడో న్యాయం చేసేటోడు. వీళ్ళు వచ్చేసి నువ్వేం రావద్దు, వీళ్ళ వీళ్ళ సంగతి ఏందో వీళ్ళ అంతేందో నేను చూస్తా అని చెప్పేసి అపర్ణ కంపెనీ మెయిన్ ఆడగట్టిరు. నల్లగండ్ల కాడ ఒక పదిహేను ఇరవై ఎకరాల మళ్ళీ బఫర్ జోన్లో అది కట్టిర్రు. మన ఓలప్రాయ గుట్ట గుట్ట భూమి కూడా కబ్జా పెట్టిర్రు. అన్న మేము పంటలు వేసుకుంటున్నాం, కనీసం ఆ బయట అక్కడ పోని ఆ గుడి దగ్గర మేము బతామంటే ఆ గుడి దగ్గర కూడా దాని మీద కూడా ఎఫ్ఐఆర్ మొన్న ఎఫ్ఐఆర్ అయిందంట, ఇంకా మాకు చేతికి రాలేదు. వాళ్ళు ఎఫ్ఐఆర్ రాసి పెట్టుకుంటారు అంతే, టైం చూసుకొని మాకు పిలుస్తున్నారు, జర చిన్న పని ఉందిరా సంతకం పెట్టుకో అని చెప్పేసి రాసేస్తున్నారు. జర ఏం మ్యాటర్ ఉంటుందో మాకు తెలియదు, రాయకపోతే లోపల లోపలికి సొప్పు అంటారు. అదే అన్నమ్మ రేవంత్ రెడ్డి వరకు మేము ఈ పోరాటం ఆగం. రేవంత్ రెడ్డి వాళ్ళు చేస్తే మాకు లంబడోళ్ళకు న్యాయం చేసినట్టు అవుతాడు. మేము ఉన్నదే ఇవ్వమంటున్నాం, లేని మేము ఉట్టిగా వాని మీద దౌర్జన్యం చేసి కబ్జాలు పెట్టి అసలు వాళ్ళం కాదు. మేము పూర్వీక ఆరో నా తరం ఆరో తరం తాత ముత్తాత మా నాయన నేను నా కొడుకు నా మన్మడు ఇప్పుడు అక్కడ దాకా మేము ఆ జాగా మీద ఉన్నాం, ఆడనే చేస్తాం, ఆడనే ఉంటాం. అది అదే మా సంగతి.
అంటే ఒకవైపు మా భూములు అపర్ణ కన్స్ట్రక్షన్ వాళ్ళు కబ్జా పెట్టాలంటే వ్యవసాయ భూములు, మీరు పంట వేసుకున్న వాళ్ళు కబ్జా పెట్టి పంటను ఖరాబ్ చేస్తున్నారు. మరి ఇప్పుడు ఎట్లా బతుకుతున్నారు మరి మీరు?
పంటలు పంటలు
తిననీకి ఎట్లా, బతకనీకి ఎట్లా?
ఈ కూలినాలు చేసుకుంటున్నాం బయటికి వెళ్ళి. ఆడోళ్ళు విల్లలకు బాసలు తోమని పోతుర్రు, బట్టలు ఉతుకొని పోతుర్రు. ఏం చేస్తామన్న పంట చేల డైరెక్ట్ వచ్చి మట్టి పోసేస్తుర్రు. జొన్న చేను ఉందనుకో మట్టి పోసేసి ఇంకా ఇంకా గవర్నమెంట్ అంటే ఇంత జొన్న అయితే ఆ జొన్నను ట్రాక్టర్ తిప్పి తొక్కిచ్చిర్రు, బంతి కొట్టి మొత్తం తొక్కిచ్చారు, అంతా సర్వనాశనం చేసినారు. మీ ద్వారా రేవంత్ రెడ్డి గారికి ఒక వాయిస్ వినిపిస్తున్నాము. ఫస్ట్ టైం వచ్చినాము, మాకు ఎవరైనా సపోర్ట్ చేయడానికి మా ఫ్రెండ్స్ ఎంబడి వచ్చినా కూడా వాళ్ళని కూడా ఫోన్ చేసి వాళ్ళ ఫ్యామిలీని బెదిరియడం, ఏ వాళ్ళు ఎంబడి పోతే మీరు కేసులు అయితే కొడుక ఉండరు మీరు, వాళ్ళని బెదిరియడం వీళ్ళని బెదిరియడం. అసలు మాకు సపోర్ట్ ఎవరు చేయరుగా. ఎవరంటే దొర, ఎవరంటే దొర, ఎవరంటే.